నల్గొండ మున్సిపాలిటీలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ ఈఈ రాములు కోరారు. ప్రతి సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ మున్సిపాలిటీలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి ఈఈ రాములు అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు తమ ఇబ్బందులను అర్జీల రూపంలో మున్సిపల్ అధికారులకు అందచేయాలని సూచించారు. తాగునీరు, వీధి లైట్లు, రోడ్లు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ సమస్యలు వంటి ఇబ్బందులు ఉంటే మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు.
నల్లగొండ పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. ప్రతిరోజు సోమవారం నల్లగొండ మున్సిపాలిటీలు నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రతి సోమవారం పదిన్నర నుంచి పది గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల దాకా జరిగే ప్రజావాణి కార్యక్రమంలో పౌరులు తమ తమ ఇబ్బందులను అర్జీల రూపంలో చెప్పుకోవచ్చు, తెలుపుకోవచ్చు. నీళ్ళ స నీళ్ళ సమస్య కానీ, నల్ల సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, లైట్ సమస్య కానీ, బజార్లో సీసీ రోడ్డు సమస్యలు కానీ, ఏది ఉన్నా, డ్రైనేజ్ సమస్య కానీ, ఏది ఉన్నా కూడా పౌరులు ఒక అప్లికేషన్ రాసి మున్సిపాలిటీలో టెన్ థర్టీ టు టూ మీరు ఇచ్చినట్టయితే ఆ సమస్యలకు పరిష్కారం చేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.